హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో నల్లమల్ల అడవుల్లో ఒక కొండ గృహలో కొలువై ఉన్న చంచులక్ష్మి అమ్మవారి ఆలయాన్ని అయితే దర్శించుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం వచ్చేసి Ahobilam లో ఉన్న నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన శ్రీ పావన నరసింహస్వామి ఆలయం. ఈ పావన నరసింహస్వామిని ఇక్కడ ఉన్న స్థానికులు పాములేటయ్య అని కూడా పిలుస్తారు. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే ఏపీ నంద్యాల డిస్టిక్ ఆళ్లగడ్డ మండలం ఆళ్లగడ్డ నుంచి 26 కిలోమీటర్స్ దూరంలో ఈ Ahobilam అయితే ఉంటుంది. Ahobilam నుంచి ఈ ఆలయం 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పావన నరసింహస్వామి ఆలయం పక్కనే చంచులక్ష్మి అమ్మవారి గుడి కూడా ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం పావన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి చేరుకున్న తర్వాత ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంటుంది, చంచులక్ష్మి అమ్మవారి గుడి. ఇలా వెళ్తే మనం చంచులక్ష్మి అమ్మవారి గుడికి అయితే వెళ్తాం. పదండి పైకి వెళ్ళి చూద్దాం.
చంచులక్ష్మి అమ్మవారిని దర్శించడానికి ఇక్కడ నుంచి 100 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అమ్మవారు ఒక కొండ గృహలో కొలువై ఉంటారు. ఈ చంచులక్ష్మి అమ్మవారి గురించి మనం తెలుసుకున్నట్లయితే నరసింహస్వామి హిరణ్యకశపుణ్ణి చంపిన తర్వాత అదే భయంకరమైన రూపంలో ఈ అడవుల్లో తిరుగుతూ ఉంటాడు. నరసింహస్వామికి హిరణ్యకశపుణ్ణి చంపిన తర్వాత కూడా కోపం ఏమాత్రం తగ్గలేదు. ఆ కోపం ఎలా ఉందంటే విశ్వ మొత్తాన్ని నాశనం చేసేలా ఆ భయంకరమైన రూపంలో ఈ అడవుల్లో తిరుగుతూ ఉంటాడు. ఆ భయంకరమైన రూపాన్ని చూసి దేవతలందరూ భయపడిపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళ సమస్యకు ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది. ఆ పరిష్కారమే ఈ మహాలక్ష్మి. దేవతలందరూ ఈ సమస్యకు పరిష్కారం నువ్వే అని మహాలక్ష్మీదేవి వైపు తిరుగుతారు. అప్పుడు ఆ మహాలక్ష్మీదేవి పథకం ప్రకారం చంచులక్ష్మి అనే గిరిజన యువతిగా మారి ఆ నరసింహస్వామి కంట పడుతుంది. నరసింహస్వామి ఆ చంచులక్ష్మి అమ్మవారిని చూడగానే ఆ ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి శాంతించి ఆ చంచులక్ష్మి అమ్మవారిని పెళ్లి చేసుకుంటా అని అంటాడు. కానీ చంచులక్ష్మి అమ్మవారు కొన్ని పరీక్షలైతే పెడుతుంది. అప్పుడు ఆ చంచులక్ష్మి అమ్మవారి ప్రేమతో ఉగ్ర రూపంలో ఉన్న నరసింహుడు శాంతరూపుడిగా మారిపోతాడు. అలా మారిపోయి ఈ కొండ గృహలో కొలువై ఉన్నారు. అప్పటి నుంచి Ahobilam లో ఉన్న నరసింహస్వామిని ఇక్కడ ఉన్న చెంచు వాళ్ళు వాళ్ళ అల్లుడుగాను చూసుకుంటారు. ఇప్పుడు మనం చంచులక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గరకైతే చేరుకున్నాము. ఈ కొండ గృహలోనే చంచులక్ష్మి అమ్మవారైతే కొలువై ఉన్నారు. ఈ ప్రదేశం కేవలం దేవుడి కోపం ఒక్కటే కాదు, ఆ కోపం ఎలా ప్రేమగా మారింది అనేది ఈ ప్లేస్ అయితే చెప్తుంది. ఈ గృహలో మనం చూసుకున్నట్లయితే మధ్యలో చంచులక్ష్మి అమ్మవారు, కుడివైపుకు నరసింహస్వామి, ఎడమవైపుకు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ ఉన్న చెంచులు నరసింహస్వామిని ఒక రాతి రూపంలోనూ పూజిస్తున్నారు. చూస్తున్నారు కదా, చంచులక్ష్మి అమ్మవారి దర్శనం, నరసింహస్వామి దర్శనం, ఆంజనేయ స్వామి దర్శనం ఎంత అద్భుతంగా జరిగిందో.
మీలో ఎవరైనా ఈ Ahobilam వస్తే కంపల్సరిగా ఈ చెంచు లక్ష్మి అమ్మవారి గుడిని అయితే దర్శించండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ చెంచు లక్ష్మి అమ్మవారిని దర్శించడానికి లోపలికి రావడానికి ఒక దారి, బయటకు వెళ్ళడానికి మరో దారి అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బయటకైతే వెళ్తున్నాము. ఈ Ahobilam లో మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో అయితే దర్శించుకోవచ్చు. నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన శ్రీ పావన నరసింహస్వామిని దర్శించాలంటే మనం శనివారం రోజు మాత్రమే రావాల్సి ఉంటుంది. శనివారం రోజు మాత్రమే ఇక్కడకు భక్తులైతే ఎక్కువగా వస్తారు. అందుకే ఇక్కడకు శనివారం రోజు మాత్రమే అలో ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మన ఛానల్లో ఈ నవ నరసింహస్వామి వీడియోస్ అయితే అప్లోడ్ చేశా. మీరు చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. అలానే ఈ Ahobilam లో ఉన్న ఉగ్రస్తంభాన్ని కూడా లాస్ట్ వరకు వెళ్ళి స్వామివారి పాదాలను కూడా చూపించా. మీరు చూడాలనుకుంటే ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చూడండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.